అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. మధ్యాహ్నం పన్నెండున్నర అయ్యేసరికల్లా పనులన్నీ తెమల్చుకుని వీధి గదిలో ఉన్న కిటికీ దగ్గరకు చేరింది శ్రీలక్ష్మి. కిటికీ వారగా కుర్చీ వేసుకుని అందులో కూర్చుని అంతకుముందు రోజు లైబ్రరీ నుంచి తెచ్చుకున్న నవల చేత్తో పట్టుకుంది. పేజీలు తిరుగుతున్నాయన్న మాటేగాని ఆమె దృష్టంతా ఎదురింటి గేటు మీదనే ఉంది. ఆమెకు తెలుసు మరో అరగంట తర్వాత కానీ తన నిరీక్షణ ఫలించదని. అయినా ఏదో ఆతృత, ఇది అని చెప్పలేని ఆరాటం, తనకు కావాల్సిన వ్యక్తి కోసం ఎదురు చూడడం ఓ తీయని అనుభవం. ఆ నిరీక్షణ క్షణం క్షణం ఒక మధుర యుగం. ఆ అనుభూతుల్ని తనివి తీరా అనుభవించడం కోసమే శ్రీలక్ష్మి ఒక అరగంట ముందే కిటికీ దగ్గరికి చేరుకుంటుంది. గడియారం గంట ఒంటి గంట కొట్టింది. సరిగ్గా అదే సమయంలో ఎదురింటి గేటు చప్పుడైంది. శ్రీలక్ష్మి గుండె జల్లుమంది. అదో మధురమైన జలదరింపు. దిగ్గున కుర్చీలోంచి లేచి మరింతగా కిటికీ దగ్గరగా జరిగింది. అతనే పచ్చగా మెరుస్తున్న బలిష్టమైన చేతులతో గేటు వేసి పెద్ద పెద్ద అంగలేసుకుంటూ ఇంట్లోకి వెళ్తున్నాడు. చూస్తున్న శ్రీలక్ష్మి ఒంట్లో తీయని పులకరింత బయలుదేరాయి. అతనే వచ్చేశాడు తనలో తానే గొణుక్కుంది. అలా అనుకుంటుంటే ఎందుకో ఆమె బుగ్గల్లో వెచ్చని ఆవిర్లు పుట్టాయి. ఎదిరింటి మించి చూపులు మళ్లించి గోడ గడియారం వైపు చూసింది. ఒకటి ఐదు. మరో పది నిమిషాలు అతను మళ్ళీ బయటకు వస్తాడు. అప్పుడు మరికొంచెం సేపు అతని దర్శన భాగ్యం కలుగుతుంది తనకు, పరవశంగా అనుకుంది. అలా అనుకుంటుంటే ఎందుకు అప్రయత్నంగా ఆమె కళ్ళు అరమేడ్పులయ్యాయి. అలా ఎంతసేపు గడిచిందో ఆమెకే తెలియదు. అమ్మా వెళ్ళొస్తాను, తలుపేసుకో, ఎదురింటి వాకిట్లో అతని కేక. ఉరుముల రాపిడిలా ఉన్న గంభీర స్వరం సూటిగా దూసుకొచ్చి మన్మథ బాణంలాగా మారి శ్రీలక్ష్మి హృదయంలో వాడిగా దిగబడింది. ఎంత చక్కటి స్వరం, మగాడి గొంతంటే అలా ఉండాలి మనసులోనే అనుకుంది. ఆలోచనల్లోంచి బయటపడి అటు చూసింది. వీధి తలుపు దగ్గరగా వేసి అతను వస్తున్నాడు. కళ్ళు విపార్చుకుని కిటికీ ఊచల్ని పట్టుకుని అతన్నే చూస్తుంది శ్రీలక్ష్మి. అతను గేటు దగ్గరికి రావడం కోసం వేస్తున్న ఒక్కో అడుగు ఆమె హృదయంలో మృదంగనాదంలాగా మార్మోగుతుంది. అతను గమనించే హడావుడిలో ఆమె రెప్పవాల్చడం ఎప్పుడో మర్చిపోయింది. విశాలంగా విచ్చుకున్న కళ్ళు, నిశ్చలంగా ఉన్న ఆమె నల్లని కనుపాపలు మాత్రం అతని నొక్కుల జుట్టు మీదకి, అక్కడి నుంచి సూటిగా ఉన్న అతని ముక్కు మీదకి, అక్కడి నుంచి మోటుగా మెరుస్తున్న అతని పెదవుల మీదకి, మీసాల మీదకి అటు ఇటు అస్థిమితంగా కదులుతున్నాయి. దృష్టిని ఒకచోట నిలపడం ఆమె తరం కావడం లేదు. అతను గేటు తీసుకుని బయటకొచ్చి తిరిగి గేటు వేసేశాడు. ఒక్క నిమిషం రోడ్డుకి ఇరువైపులా దృష్టి సారించాడు. తర్వాత అతని చూపులు శ్రీలక్ష్మి వైపు తిరిగాయి. ఒక్క క్షణం ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. మరోసారి ఆ హృదయం మధురంగా జలధరించింది. ఆ అందగాడి చూపుల్లో చూపులు కలపలేక చటుక్కున గోడచాటుకి తప్పుకుంది. చూస్తున్న అతను గాఢంగా నిట్టూర్చి చకచకా ముందుకు కదిలాడు. అతడు అక్కడి నుంచి కదిలాడని తెలిసి అప్పుడు మళ్ళీ కిటికీ దగ్గరకు వచ్చింది శ్రీలక్ష్మి. వడివడిగా నడుస్తున్న అతని భారీ విగ్రహాన్ని కనుమరుగయ్యే వరకు అలా చూస్తూనే ఉంది. అతను సందుమలుపు తిరిగి పూర్తిగా అదృశ్యమయ్యాడు. శ్రీలక్ష్మి మనసు కలుక్కుమంది. గాఢంగా నిట్టూర్చి కిటికీని వదిలి ఇవతలకొచ్చి మంచం మీద వాలిపోయింది. ఏమిటో అతన్ని చూడకుండా తాను ఒక్కరోజు కూడా ఉండలేదు మనసులోనే అనుకుంది. అసలు శ్రీలక్ష్మికి ఆ ఎదురింటి బుద్ధిమంతుడికి మీద ఆసక్తి చాలా విచిత్రంగా ఏర్పడింది. ఆమె ఇంటర్ పూర్తి చేసి ఖాళీగా ఉన్న రోజులవి. అప్పుడే ఒకరోజు ఎదురింటి కుర్రాడు డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడంట, బుద్ధిమంతుడు అని తల్లి తండ్రితో చెబుతుంటే విందామె. ఆ రోజే ఆ బుద్ధిమంతుడు ఆమె దృష్టిలో పడ్డాడు. ఆ సాయంత్రం పనిగట్టుకుని మరీ అతన్ని చూసింది. ఆ తర్వాత మరో రోజు ఎదురింటి కుర్రాడికి చదువు ఇలా పూర్తయిందో లేదో అలా ఉద్యోగం వచ్చేసింది. ఎలాగైనా కుర్రాడు బుద్ధిమంతుడు, అది కూడా ఆమె తల్లి అన్నదే. ఆ మాటలు కూడా శ్రీలక్ష్మి మదిలో చాలా కాలం ఉండిపోయాయి. ఇంకోసారి ఎదురింటి కుర్రాడు ఒకటో తారీఖు రాగానే జీతమంతా తెచ్చి తల్లి చేతిలో పోస్తాట బుద్ధిమంతుడు, ఆ పిల్లాడికి కాబోయే పెళ్ళం ఎవరో గాని అదృష్టవంతురాలు అంది. అదిగో ఆ క్షణం నుంచి ఆ బుద్ధిమంతుడు శ్రీలక్ష్మి మదిలో అలాగే సెటిల్ అయిపోయాడు. అప్పటి నుంచి అతన్ని ఉదయం సాయంత్రం గమనించడం ఆమె దినచర్యలో తప్పనిసరైంది.
రోజులాగే ఆ రోజు కూడా తన చూపుల కార్యక్రమాన్ని యథాప్రకారం ముగించింది. కానీ ఎప్పుడూ లేనిది ఆ రోజు మాత్రం ఆమెలో ఏదో తెలియని అసంతృప్తి ప్రజ్వరిల్లింది. ఆ అసంతృప్తిలోనే ఆమెలో చెప్పలేనన్ని అనుమానాలు, సందేహాలు, ప్రశ్నలు ఒకటేమిటి ఎన్నెన్నో చెలరేగాయి. ఇలా ఎన్నాళ్ళు? తనను తానే ప్రశ్నించుకుంది. ఏమో ఎన్నాళ్ళు, మహా అయితే సాగినన్నాళ్ళు మనసు సమాధానం ఇచ్చింది. తర్వాత మళ్ళీ ప్రశ్న, అయితే నీకైనా పెళ్ళవుతుంది, లేకపోతే అతనికైనా అయిపోతుంది. అప్పుడు ఈ చూపుల ప్రహసనానికి తెరపడుతుంది. అంతరాత్మ సమాధానం చెప్పింది. ఆ జవాబు శ్రీలక్ష్మికి రుచించలేదు. అతనికో నాకో పెళ్ళైపోవడం కాదు, అతన్నే నేను పెళ్లి చేసుకుంటే ప్రశ్నించింది. ఎలా చేసుకుంటావు? అంతరాత్మ ఎదురు ప్రశ్న వేసింది. ప్రేమించి సమాధానం చెప్పుకోవడానికి శ్రీలక్ష్మి తడుముకోలేదు. అతన్ని నేను ప్రేమించొద్దు అడిగితే కాదనడు. ఏమిటంట నమ్మకం? అతడు చాలా బుద్ధిమంతుడు. సరే ప్రయత్నించు మనసు సలహా ఇచ్చేసి మౌనం ముగేసుకేసుకుంది. శ్రీలక్ష్మి ఆలోచనలో పడింది. అవును, ఇన్నాళ్ళు తను అతన్ని గమనించిన దాన్ని బట్టి, అప్పుడప్పుడు ఇంట్లో వాళ్ళు మాట్లాడుకునే మాటల్ని బట్టి అతడు బుద్ధిమంతుడే. ఒకసారి కదిపి చూస్తే చూస్తే ఏమిటి కదపాలి? ఖచ్చితంగా తన పరిస్థితికి జాలిపడైనా తనని చేపడతాడు. అప్పుడు తన తల్లిదండ్రులకి ఒక సమస్య తగ్గుతుంది. లక్షకు లక్షలు కట్నంగా ఇచ్చి అప్పుల్లో మునిగిపోయే ఆపద తప్పుతుంది. పోనీ కట్నం ఇవ్వాల్సి వచ్చినా తమ sto స్తోమతకి తగ్గట్టు తామిచ్చింది పుచ్చుకుంటాడు తప్ప ఇంత కావాలని రొక్కించడు. రంగురంగుల ఊహలు ఉక్కిరిబిక్కిరి చేసేస్తుంటే ఆ కలలో ఎదురింటి బుద్ధిమంతుడు రాకుమారుడిగా మారి గుర్రం మీద ఆకాశంలోంచి దిగొచ్చాడు. అతనితో కలిసి విహారయాత్ర చేస్తూ హుషారుగా సాయంత్రం పనిలో పడింది శ్రీలక్ష్మి. తను తీసుకున్న నిర్ణయం దివ్యంగా ఉంది. కానీ అసలు అతనితో మాట కలిపేదెలా? అదే అసలు సమస్య. మళ్ళీ ఆలోచించడం ప్రారంభించింది. ఉదయం వాకిట్లో నీళ్లు జల్లి ముగ్గులేసేది తనే. అప్పుడు అతన్ని పలకరిస్తే అనుకుంది. పలకరిస్తే బాగానే ఉంటుంది కానీ ఉదయం తొమ్మిది అయితే కానీ అతడు వీధి మొహం చూడడు. అదైనా ఆఫీసుకు వెళ్ళడం కోసం వస్తాడు. చాలా హడావుడి, ఆదరాబాదరాగా ఉంటాడు. పోనీ మధ్యాహ్నం అయితే మిట్ట మధ్యాహ్నం అతను తీరిగ్గా సావకాశంగా వచ్చి వెళతాడు. కానీ ఆ సమయంలో అతనికి వీధి వాకిట్లో పనే ఉంటుంది. కేవలం అతన్ని పలకరించడం కోసమే తను అక్కడ నిలబడాలి. అలా అయితే బాగానే ఉంటుంది. కానీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూస్తే అమ్మో ఇంకేమైనా ఉందా, లాభం లేదు. ఇక మిగిలింది సాయంత్రం. అతను సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఒక అరగంట సేపు వీధి వాకిట్లో పచారులు చేస్తాడు. తను రోజూ చూస్తుందిగా, అప్పుడు పలకరించాలి. కానీ ఏమని పలకరించాలి? అసలు అతనితో మాట్లాడే అవకాశం తనకేముంది? ఆలోచించింది. నిజానికి అతనితో మాట్లాడే అవసరం తనకేమీ లేదు. కానీ సృష్టించుకోవాలని నిర్ణయించుకుంది. అప్పుడు ఆమెకి హాయిగా నిద్రపట్టింది. ఆ మర్నాటి నుంచి శ్రీలక్ష్మి దినచర్య మారిపోయింది. ఇంటి పని, వంట పని సాధ్యమైనంత తొందరగా తెమలు చేసుకుంటుంది. మిగిలిన కాలాన్నంత అద్దం ముందు గడుపుతోంది. ఇది వరకు అందం పట్ల అశ్రద్ధగా ఉండేది. ఇప్పుడు దాని మీద ఎక్కడలేని శ్రద్ధ వచ్చేసింది. ఇదివరకు ఇట్లా మాసిన చీరలు కట్టట్లేదు. రోజు రెండు పూట్లా స్నానం చేస్తుంది, జడేసుకుంటుంది. అంతేకాదు వాకిలి కూడా ఉదయం సాయంత్రం రెండుసార్లు తుడిచి నీళ్లు జల్లి ముగ్గులేస్తుంది. ఆమె చేదస్తానికి తల్లి రెండు మూడు సార్లు విసుక్కుంది, కోపగించుకుంది కూడా. అయినా శ్రీలక్ష్మి దినచర్యలో మార్పేమీ రాలేదు. ప్రస్తుతం పక్కింటి ఫ్రెండ్ని, వెనకింటి ఫ్రెండ్ని అడిగి నాలుగు రకాల పువ్వుల మొక్కల్ని సేకరించింది. వాటిని వీధి వాకిట్లో గోడవారాగా అందంగా నాటింది. అప్పుడు వీధిలో ఎక్కువసేపు కాలక్షేపం చేయడానికి ఆ మొక్కలే ఉపకరిస్తున్నాయి. ఆ విధంగా ఒక నెల రోజుల్లో తన ప్రయత్నాలన్నీ ఏ అడ్డంకి లేకుండా మార్గం సుగమం చేసుకుంది శ్రీలక్ష్మి. రోజు ఆమె అలా వీధిలో తచ్చాడడం ఎదురింటి అబ్బాయి కూడా గమనించాడు. ఇద్దరు వ్యక్తుల్లో ఒకరు మాత్రమే రెండో వాళ్ళని గమనించడం పరిశీలనగానే మిగిలిపోతుంది. ఇద్దరు ఒకరినొకరు గమనించుకుంటే అప్పుడు అది పరిచయంగా మారుతుంది. ప్రస్తుతం జరిగింది అదే. ఓ రోజు వీధిలో తిరుగుతున్న శ్రీలక్ష్మిని చూసి ఎదురింటి కుర్రాడు పలకరింపుగా నవ్వాడు. అది చూసి ఆమె గుండె జల్లుమంది. మర్నాడు అతనికంటే ముందు తానే నవ్వింది. అతడు బదులిచ్చాడు. ఈసారి ఆమె శరీరం పులకరించింది. ఆ మర్నాడు ఇద్దరు ఒకరిని చూసుకుని మరొకరు పోటీపడి మర్రీ నవ్వులతో పలకరించుకున్నారు. దాంతో పరిచయం బలపడింది. మరి కొంచెం ముందుకు జరిగింది. వారం రోజుల మాటల చూపుల ప్రహసనం అనంతరం మొదట తనే చొరవ తీసుకుంది శ్రీలక్ష్మి. పూల మొక్కల యోగక్షేమాలు చూస్తూ అలా అలా గోడ దగ్గరికి చేరుకుంది. అతడు ఆమెకు అందుబాటులో గోడ దగ్గరికి వచ్చాడు. అతనితో మాట్లాడాలి, ఏదో ఒకటి మాట్లాడేయాలి, పరిచయానికి నాంది వేయాలి. మనసు ఆమెను తొందర పెట్టసాగింది. తెలియని సిగ్గుతో గుండె దడదడలాడుతోంది. అతనితో మాట్లాడబోతున్న భావన వెన్నెలో తీయని జలదరింపుల్ని పుట్టిస్తుంది. ఒళ్ళంతా వణికిస్తోంది. కాళ్ళు చేతులు సన్నగా కంపిస్తున్నాయి. గొంతు తడారిపోయింది. హృదయం మాత్రం తెగ తొందర పెట్టేస్తుంది మాట్లాడమని. చివరగా ధైర్యం చేసి గొంతు విప్పింది. మీ దొడ్లో పూల మొక్కలేమైనా ఉన్నాయా? అతనితో రోజు ఆమె మాట్లాడిన మొదటి మాట అది. ఆ ఏమిటి అన్నాడు అతను. శ్రీలక్ష్మి ఉలిక్కి పడింది. తనకింత సిగ్గైతే ఎలా, మరీ అంత వినిపించినట్టుగా మాట్లాడాలా? తనని తానే తిట్టుకుంది. ఈసారి అదే మాటని మరింత కాస్త గట్టిగా రిపీట్ చేసింది. ఆ ఉన్నాయి, ఏం మీకు కావాలా అడిగాడు అతను. కావాలన్నట్టు తలూపింది. అయితే మా ఇంటికి రండి, మీకు కావాల్సిన మొక్కలు తీసుకుందరు కానీ అన్నాడు. శ్రీలక్ష్మి తల తిప్పి ఇంట్లోకి చూసింది. తల్లి లోపలెక్కడో ఉంది. తండ్రి, అన్న, తమ్ముడు ఎవరూ ఇంట్లో లేరు. మెల్లగా వీధి గేటు తీసుకుని ఇవతలకు వచ్చింది. చకచకా రోడ్డు దాటి అతని ఇంటికి చేరుకుంది. గేటు తీసుకుని అడుగు లోపల పెడుతుంటే ఎందుకో ఆమె శరీరం సన్నగా కంపించిపోయింది. ఎందుకైనా మంచిదని ముందుగా ఆ గేటులో కుడికాలు మోపింది. లోపల అడుగు పెడుతున్నప్పుడు ఆమెకు నవ్వుతూ అతను ఎదురొచ్చాడు. ఆమెకి తన పెరట్లోకి తీసుకువెళ్ళాడు. అక్కడ చాలా మొక్కలు ఉన్నాయి. వాటిలోంచి ఒక చామంతి అంటూ తీసుకుని ఇవతలకు వచ్చింది.
మాటల మధ్య అతను తన పేరు, ఉద్యోగం చేస్తున్న కంపెనీ పేరు, తన జీతం అన్నీ చెప్పాడు. ఒళ్ళంతా చెవులు చేసుకుని అతను ప్రతి మాట శ్రద్ధగా వింది. తల్లిని పిలిచి శ్రీలక్ష్మిని ఆవిడికి పరిచయం చేశాడు. ఎదిరింటి అమ్మాయి అనేసరికి ఆమె వైపు సాభిప్రాయంగా చూసిందావిడ. తన మీద పడ్డ ఆవిడ తొలిచూపు ప్రసన్నంగా ఉండడంతో శ్రీలక్ష్మికి ఆనందం కలిగింది. కాసేపు ఆవిడతో కబుర్లు చెప్పి వాళ్ళ దగ్గర సెలవు తీసుకుని ఇవతల పడింది. ఆమె ఆ ఇంటి గేటు తీసుకుని రావడం తల్లి చూసింది. శ్రీలక్ష్మి గుండె గుబిల్లుమంది. తల్లి ఏమంటుందో ఏమిటో అనుకుంటూ భయం భయంగానే గుమ్మంలో అడుగుపెట్టింది. కానీ దగ్గరకు వచ్చిన కూతుర్ని ఆవిడ ఏమీ అనలేదు. ఇది చాలా మామూలు విషయమే అన్నట్టుగా ఓసారి ఆమె వైపు చూసి లోపలికి వెళ్ళిపోయింది. తల్లి తనను ఏమీ అనకపోవడంతో హాయిగా నిట్టూర్చింది శ్రీలక్ష్మి. రోజులు కాలగర్భంలో కలిసిపోతున్నాయి. ఎదురింటి కుర్రాడితో శ్రీలక్ష్మి పరిచయం చిక్కబడింది. ఇప్పుడు ఇద్దరు గంటల తరబడి మాట్లాడుకుంటున్నారు. ఏ విషయమైనా ఓపెన్గా మాట్లాడగల చనువు అతని దగ్గర ఆమెకు లభించింది. సరిగ్గా అప్పుడే ఓ మంచి ముహూర్తం చూసుకుని తన మనసులోని విషయం బయటపెట్టింది శ్రీలక్ష్మి. మొదట ఆమె ప్రతిపాదనకి అతను ఆశ్చర్యపోయి తర్వాత ఆలోచనలో పడ్డాడు. ఆ తర్వాత సరేనన్నాడు. అటుపైన ఇద్దరి మధ్య నా ఉన్న పరిచయం కాస్త ప్రేమగా మారింది. రోజులు నెలలుగా మారాయి. శ్రీలక్ష్మి ప్రేమ విషయం ఒకరోజు బయటపడింది. అది తెలిసి మొట్టమొదట కంగారు పడ్డది కుర్రాడి తల్లి. ఆ మర్నాడే కొడుకుని తీసుకుని ఎక్కడికో ప్రయాణమైంది ఆవిడ. తిరిగి వాళ్ళు సాయంత్రానికి వచ్చారు. ఉదయం నుంచి అతన్ని చూడకపోవడంతో శ్రీలక్ష్మి మనసు విలవిల్లాడిపోయింది. సాయంత్రం అతను రాగానే అతి కష్టం మీద అతన్ని కలుసుకోగలిగింది. ఏమిటి ఉదయం ఎక్కడికి వెళ్లారు? ఆతృతగా అడిగింది. పెళ్లి చూపులకి టక్కున చెప్పాడు అతను. నెత్తిన బాంబు పడ్డట్టుగా అదిరిపడింది ఆమె. పెళ్లి చూపులకా? అక్షరం అక్షరం కూడబలుక్కుంటూ అడిగింది. అవును, నిశ్చితార్థం కూడా అయిపోయింది. ఎవరూ కాదు, ఆ అమ్మాయి మా మామయ్య కూతురే. ఇది చిన్నప్పటి నుంచి అనుకుంటున్న సంబంధమే గబగబా చెప్పేశాడు.
మరి ఇదివరకే ఓ సంబంధం సిద్ధంగా ఉన్నప్పుడు నాతో ఎందుకు చెప్పలేదు? దుఃఖాన్ని అదిమిపెట్టుకుంటూ అడిగింది. నిజానికి ఈ సంబంధం నాకు ఇష్టం లేదు. కానీ మా వాళ్ళు ఆశలన్నీ నా మీదే. వాళ్ళని ఎదిరించి బాధపెట్టి వాళ్ళ దృష్టిలో చెడ్డవాడిగా నిలబడడం నాకు ఇష్టం లేదు. అందుకే కాదనలేకపోయాను నెమ్మదిగా అన్నాడు. వింటున్న శ్రీలక్ష్మికి కాళ్ళ కింద భూమి కదులుతున్నట్లు అనిపించింది. ఆమెలో ఆవేశం కట్టలు తెంచుకుంది. ఆ క్షణంలో తల్లిదండ్రుల దృష్టిలో మంచిగా ఉండడం కోసం మనసిచ్చిన తనని నట్టేట ముంచడానికి సైతం వెనుదీయని అతన్ని నిందించాలో, తనని తాను నిందించుకోవాలో ఆమెకు అర్థం కాలేదు. అప్పుడే అనుకుందామె, తాగుబోతుని ప్రేమించొచ్చు, తిరుగుబోతుని ప్రేమించొచ్చు, కానీ తల్లిదండ్రుల మాటకి తలూపే బుద్ధిమంతుణ్ణి మాత్రం ఏ ఆడపిల్ల ప్రేమించకూడదు అని.